హైదరాబాద్కు ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ. హైదరాబాద్లో ఫ్రెండ్లీ మ్యాచ్. మెస్సీతో కలిసి ఫుట్బాల్ ఆడనున్న సీఎం రేవంత్ రెడ్డి. 5 నిమిషాలు మాత్రమే మ్యాచ్ ఆడనున్న రేవంత్ మెస్సీ. 5 నిమిషాల కోసం 100 కోట్ల ఖర్చు. సింగరేణి నిధులు మెస్సీ మ్యాచ్ కోసం మళ్లించారంటూ ఆరోపణలు. 5 నిమిషాలకు 100 కోట్ల ఖర్చుపై విమర్శలు. క్రికెట్ స్టేడియాన్ని ఫుట్బాల్ స్టేడియంగా మార్చడానికి కోట్ల ఖర్చు. కేటీఆర్ కారు రేసుతో ఫుట్బాల్ మ్యాచ్ను పోలుస్తూ విమర్శలు. 100 కోట్ల ఖర్చు అవసరమా అంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ విమర్శలు. తెలంగాణలో ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ పర్యటన రాజకీయ విమర్శలకు కేంద్రంగా మారింది. గోట్ టూర్లో భాగంగా హైదరాబాద్కు వస్తున్న మెస్సీతో సీఎం రేవంత్ రెడ్డి 5 నిమిషాల ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడనున్నారు. అయితే ఈ 5 నిమిషాల ప్రదర్శన కోసం ప్రభుత్వం 100 కోట్లు ఖర్చు చేయనుందనే ఆరోపణలు, విమర్శలు గుప్పిస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ktr formula E car race నిర్వహించడంపై కాంగ్రెస్ చేసిన విమర్శలను గుర్తు చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంతకంటే పెద్ద తప్పు చేస్తోందంటూ బీజేపీ, ఇతర ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ముఖ్యంగా క్రీడాభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి కేటాయించాల్సిన సింగరేణి నిధులను ఈ ఈవెంట్కు మళ్లించారనే ఆరోపణలు ప్రభుత్వానికి సవాలు విసురుతున్నాయి. 100 కోట్లతో కేవలం 5 నిమిషాల ప్రచారం అవసరమా అనే ప్రశ్న ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను వేడెక్కిస్తోంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మంత్రి కేటీఆర్ హైదరాబాద్లో ఫార్ములా ఈ కారు రేసు నిర్వహించినప్పుడు ప్రజాధనాన్ని దుబారా చేస్తున్నారని, రూపాయి ఉపయోగం లేని ఈవెంట్ల కోసం కోట్లు ఖర్చు పెడుతున్నారని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శించింది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదే తరహా విమర్శలను ఎదుర్కొంటున్నారు. కేటీఆర్ ఈవెంట్కైన ఖర్చు కంటే మెస్సీ 5 నిమిషాల మ్యాచ్కు 100 కోట్లు ఖర్చు చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కారు రేసు ద్వారా రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం చేకూరలేదని కాంగ్రెస్ అప్పుడు వాదించింది. ఇప్పుడు మెస్సీని కేవలం 5 నిమిషాలు ఆడించి 100 కోట్లు ఖర్చు చేయడం వల్ల తెలంగాణ ప్రజలకు, క్రీడా రంగానికి ఏ విధంగా మేలు జరుగుతుందనే ప్రశ్నను బీజేపీ లేవనెత్తుతోంది. అభివృద్ధి, సంక్షేమం పక్కన పెట్టి ముఖ్యమంత్రి వ్యక్తిగత ప్రచారం కోసమే ఈ ఖర్చు పెడుతున్నారని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. మెస్సీ పర్యటనకు అవుతున్న 100 కోట్ల భారీ వ్యయంపైనే ప్రధానంగా విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నిధులను ఎక్కడి నుంచి సమకూరుస్తున్నారనే వివరాలు ఇంకా స్పష్టంగా వెల్లడించకపోవడంతో ప్రభుత్వ పారదర్శకతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా సింగరేణి సంస్థ నుంచి ఈ నిధులను ఈవెంట్ నిర్వహణకు మళ్లించారంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రజా సంక్షేమం కోసం, కార్మికుల అభివృద్ధి కోసం ఉపయోగించాల్సిన నిధులను కేవలం ఒక సెలబ్రిటీ ఈవెంట్కు తరలించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. క్రికెట్ స్టేడియం అయిన ఉప్పల్ను ఫుట్బాల్ మ్యాచ్కు అనుకూలంగా మార్చడానికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు అయినట్లు తెలుస్తోంది. ఈ నిధుల దుర్వినియోగంపై ప్రభుత్వం సమాధానం చెప్పాలని, లేదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పే కాంగ్రెస్ కూడా చేస్తుందనే విమర్శలను మూటగట్టుకోవాల్సి వస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. 100 కోట్ల ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి తన ఇమేజ్ను పెంచుకోవడానికి మెస్సీ క్రేజ్ను వాడుకుంటున్నారనే ఆరోపణలకు దారితీస్తోంది.
ముఖ్యమంత్రి జెర్సీ నెంబర్ 9 ధరించి మెస్సీతో కలిసి ఆడడం వెనుక రాజకీయ కోణం స్పష్టంగా కనిపిస్తోందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈవెంట్ ద్వారా అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు ప్రచారం కల్పించడం ఒక లక్ష్యమైనప్పటికీ అంతకు మించి ముఖ్యమంత్రి వ్యక్తిగత ఇమేజ్ను పెంచుకోవడమే అసలు ఉద్దేశమని విపక్షాలు విమర్శిస్తున్నాయి. 5 నిమిషాలకు 100 కోట్ల ఖర్చుపై బీజేపీ పార్టీ తీవ్రంగా మండిపడుతోంది. నిన్నటి వరకు ప్రజా సంక్షేమం, బీఆర్ఎస్ అవినీతి గురించి మాట్లాడిన కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకొచ్చాక అంతకంటే పెద్ద దుబారాకు పాల్పడుతోందని బీజేపీ నాయకులు విమర్శిస్తున్నారు. 100 కోట్ల రూపాయలను ఆరోగ్యశ్రీ, విద్య, రైతు రుణమాఫీ వంటి అత్యంత ముఖ్యమైన ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు కేటాయిస్తే రాష్ట్రానికి ఎంతో మేలు జరిగేదంటున్నారు. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో విఫలమవుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇలాంటి మెగా ఈవెంట్లపై కోట్లు ఖర్చు చేస్తోందని ఆరోపణలొస్తున్నాయి. ముఖ్యమంత్రి తన ప్రజాదరణను పెంచుకోవడానికి మెస్సీ ఇమేజ్ను వాడుకోవాలని చూస్తున్నారని బీజేపీ నాయకులు విమర్శిస్తున్నారు. విమర్శలు, ఆరోపణలున్నప్పటికీ మెస్సీ భారత పర్యటనను, ముఖ్యంగా హైదరాబాద్లో జరుగుతున్న ఈవెంట్ను స్వాగతిస్తున్న వర్గాలు కూడా ఉన్నాయి. అంతర్జాతీయ స్టార్ ఆటగాడు హైదరాబాద్కు రావడం, స్థానిక యువ క్రీడాకారులకు శిక్షణ ఇవ్వడం దేశంలో ఫుట్బాల్ క్రీడకు ప్రోత్సాహం లభిస్తుందని వాదించేవారు కూడా ఉన్నారు. ఈ పర్యటన ద్వారా హైదరాబాద్కు అంతర్జాతీయ గుర్తింపు వస్తుందని, ఇది పరోక్షంగా పర్యాటక రంగానికి, పెట్టుబడులకు ఉపకరిస్తుందని ప్రభుత్వం చెబుతోంది. 100 కోట్ల ఖర్చు చాలా ఎక్కువైనప్పటికీ మెస్సీ వంటి దిగ్గజం రావడం స్థానిక యువతకు స్ఫూర్తినిస్తుందని, దీనిని కేవలం ఖర్చు కోణంలో మాత్రమే చూడకూడదని క్రీడాభిమానులు అభిప్రాయపడుతున్నారు.